Kadapa జిల్లాలో కేబుల్ రంగంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ అలాగే రాజకీయంగా కూడా రాణిస్తున్న కడప 20వ డివిజన్ కార్పొరేటర్, CPC Network అధినేత సూర్యనారాయణ గారు ఈరోజు మన అతిథి. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీ కుటుంబ నేపథ్యం ఏంటి? రాజకీయాల్లోకి అలాగే ఈ కేబుల్ వ్యాపారంలోకి ఎలా వచ్చారు?
మాది కడప జిల్లా పులివెందుల తాలూకా, పులివెందుల టౌను. పులివెందుల్లో నేను వైఎస్ఆర్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ కంప్లీట్ చేసి 1987లో నేను నా కేబుల్ టీవీ రంగంలో ప్రవేశించిన. మాది వ్యాపార రంగం. మా ఫాదర్ వ్యాపారం చేస్తారు. మేము ముగ్గురు బ్రదర్సు, అందులో నేను రెండవని. మా వ్యాపారం సామాన్య మధ్యతరగతి కుటుంబము. మధ్యతరగతి కుటుంబం నుంచి నేను ఈ వ్యాపార రంగంలో 1987 సంవత్సరంలో ఎంటర్ అయినాను. అప్పటికి కేబుల్ టీవీ కానీ ఇది కానీ అంత పెద్ద పేరులో లేదు. అప్పుడు యాక్చువల్గా దూరదర్శన్ యాంటీనా పెట్టుకొని యాంటీనాలోనే కేబుల్ టీవీ ప్రేక్షకులు కేబుల్ టీవీ చూసేవాళ్ళు అనమాట. యాంటీనా అంటే సుమారు 25 ఫీట్ యాంటీనా పెట్టుకొని పైన కార్యక్రమాలు సక్రమంగా రాక ఆ ఉండే పరిస్థితులలో నేను S band Delhi programs, Doordarshan programs అనే ఒక డిష్ తీసుకొని వచ్చి దాని ద్వారా కేబుల్ టీవీని స్టార్ట్ చేయడం జరిగిందనమాట.
సార్, అసలు ఈ కేబుల్ టీవీని ఎలా స్టార్ట్ చేయాలనుకున్నారు? ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నారు? ఎందువల్ల స్టార్ట్ చేయాలనుకున్నారు సార్?
అంటే కేబుల్ టీవీని స్టార్ట్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కటి జనాలు తెలుసుకోవాలనే ఉద్దేశం ఒకటి, దాని తర్వాత ఎంటర్టైన్మెంట్ ఒకటి అనేది రెండు ఇంపార్టెంట్ కాబట్టి అప్పట్లో దూరదర్శన్ ఒకటే ఉండేదన్నమాట. దూరదర్శన్ చూడాలా అని అనుకుంటే ఇంటి పైన ఒక 25 ఫీట్ పులివెందుల్లో 25 ఫీట్ యాంటీనా పెట్టుకొని చాలా కష్టంగా బూస్టర్లు అవన్నీ వేసుకొని చూస్తే కూడా సరిగ్గా ప్రోగ్రామ్స్ వచ్చేటివి కాదు. ఆ పద్ధతిలో నేను అప్పుడు ప్రోగ్రామ్స్ ఎలాగైనా బాగా నీట్గా చూపించాలి జనాలకు అనే ఉద్దేశంతో ఒక ఎస్ బ్యాండ్ డిష్ పెట్టేసి దాని ద్వారా కేబుల్ టీవీ ఇంటింటికి కనెక్షన్ ఇవ్వడము 1987లో స్టార్ట్ చేసినానమ్మా.
మరి ఈ విధంగా స్టార్ట్ చేసినప్పుడు జనాల్లోకి ఫస్ట్లో బాగా వెళ్ళిందా సార్?
వెళ్ళలేదు. చాలా 3 సంవత్సరాలు, 3 నుంచి 4 సంవత్సరాలు కేవలం ఒక 10 కనెక్షన్లు, 10 కనెక్షన్లతోనే 10 మంది కస్టమర్స్తోనే వ్యాపారం కొనసాగిస్తూ వచ్చినాము.
అంటే ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు జనాలు?
దాని తర్వాత ఈ వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచెస్ వచ్చినాక ఈ బిజినెస్ అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతూ వచ్చిందనమాట. అంటే వేరే వేరే ఊర్లలో వీసీఆర్లు పెట్టి సినిమాలు ప్లే చేసేవాళ్ళు. మేము అట్లా కాకోకుండా ఉత్త సినిమాలే కాకుండా ప్రోగ్రామ్స్, దాని తర్వాత మన దేశంలో జరిగే ఏ కార్యక్రమం దూరదర్శన్ ద్వారా అన్నీ కూడా చూపిస్తూ వచ్చేవాళ్ళము. అప్పటి నుంచి మా వ్యాపారం కొంచెం కొంచెం అభివృద్ధి చెందుతూ వచ్చింది. అప్పుడు 2 ఛానల్స్ ఇచ్చేవాళ్ళం. దాని తర్వాత ఒక 5-6 సంవత్సరాల తర్వాత 5 ఛానల్స్ వరకు వచ్చాము. మళ్ళీ ఒక 5 సంవత్సరాల తర్వాత 12 ఛానల్స్ వరకు వచ్చాము అనమాట. ఇట్లా ఇట్లా ఛానల్స్ పెంచుతూ జనాలను ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాము.
ఓకే సార్, మరి పులివెందులకు చెందిన మీకు ఇక్కడ టికెట్ ఎలా వచ్చింది? అంటే నాన్ లోకల్ అనేసి ఎవరు అడ్డు చెప్పలేదా మీకు?
అంటే పులివెందులలో నెట్వర్క్ నాకు ఒక 6 మంది మండలాధ్యక్షులు నా నెట్వర్క్ కాంపిటీషన్ రావడంతో సరే ఈ కాంపిటీషన్ ఇవన్నీ వద్దనే చెప్పేసి నా బిజినెస్ను కడపకు మార్చుకున్నాను అనమాట. కడపలో అప్పుడప్పుడు కేబుల్ టీవీ రంగము ఇంత టెక్నాలజీ అవన్నీ లేవు. నేను కొత్త టెక్నాలజీ కడపలో చూపించి కడపలో కేబుల్ ఆపరేటర్లు అందరినీ సమానంగా చూసి, ఆపరేటర్లు ఒక 100 మంది ఉన్నారు, ఆపరేటర్లు అందరినీ కలిపేసి ఒక నెట్వర్క్ పెట్టి ఇది ఎస్టాబ్లిష్ చేస్తూ, దాని తర్వాత మేము న్యూస్ ఛానల్ అని ఒకటి పెట్టేసి, అప్పట్లోనే న్యూస్ ఛానల్ పెట్టి అప్పటి నుంచి మేమంటే ఎవరము అని తెలిసింది ఎప్పుడంటే న్యూస్ ఛానల్స్ ద్వారా ఇది సిటీ కేబుల్ అనే ఒక ఫ్రాంచైజీ తీసుకొని సిటీ కేబుల్ ద్వారా మేము బాగా వచ్చినాం ప్రజల్లోకి. దాని తర్వాత ఈ రాజకీయంలోకి అని అంటే ఈ రాజకీయంలోకి అంటే ఈ వైఎస్ కుటుంబము మాకు చాలా అనుకూలంగా ఉంటారు, మేము బాగా మంచి రిలేషన్ ఉండేది. అట్లా అని చెప్పేసి
అంటే ఎప్పటి నుంచి ఈ వైసీపీ ప్రభుత్వంలో మీరు ఉన్నారు? అంటే ఈ పార్టీ తరఫున?
పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీలో ఉండమ్మా,
అంటే మళ్ళీ ఏ పార్టీలోకి మీరు చేంజ్ అవ్వటం?
ఏ పార్టీలోకి వెళ్ళలేదు. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నాము. ఇప్పుడు జగన్ రెడ్డి వైసీపీ స్టార్టింగ్ నుంచి మేము వైసీపీలోనే ఉన్నాము.
అంటే ఎప్పుడు ఆ పార్టీలో మీకు కలహాలు కానీ అలా తలెత్తడం, ఎప్పుడైనా కానీ వేరే పార్టీలోకి చేంజ్ అవ్వాలి అని అనిపించడం అలాంటిది ఏం జరగలేదు?
మేము ఎప్పుడు జరగలేదమ్మా, ఎప్పుడు అవసరం కూడా రాలేదు మాకు. మేము రాజకీయాల్లోకి రావడమే అప్పుడు నేను మా భార్య కార్పొరేటర్గా ఎన్నికైంది. అప్పుడు నాకు పార్టీ తరఫున చెప్పడం ఏంటంటే డిప్యూటీ మేయర్గా అవకాశం ఇచ్చారు. సరే, డిప్యూటీ మేయర్గా అవకాశం ఇచ్చినప్పుడు ఒక ముస్లిం కమ్యూనిటీ వ్యక్తిని ఆరిఫుల్లా అనే ఆయన తీసుకొని వచ్చినారు. సరే, ఆరిఫుల్లా తర్వాత 2 years తర్వాత మీకు అవకాశం వస్తుందని చెప్పినారు. సరే అని 2 years wait చేసినాము. వెయిట్ చేసిన తర్వాత ఆరిఫుల్లా ఇమీడియట్గా తెలుగుదేశంలోకి జంప్ అయిపోయినాడు. తెలుగుదేశంలోకి జంప్ అయినప్పుడు మా ప్రభుత్వం లేనప్పుడు అతన్ని మళ్ళీ అసమ్మతి పెట్టి దించాలా అని అంటే చాలా కష్టం కాబట్టి మేము కూడా సరే నెక్స్ట్ అవకాశం వస్తుంది అనుకున్నాము. దాని తర్వాత నేను కార్పొరేటర్గా నిలబడినాను. నేను కార్పొరేటర్గా నిలబడినప్పుడు కూడా డిప్యూటీ మేయర్ ఛాన్స్ రాలేదు. అయినా కూడా రాకపోయినా నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అభిమానం, పార్టీ కోసమే మేము పనిచేస్తాం కాబట్టి పదవులు ఎప్పుడైనా వస్తాయని ఆశతో ఎదురు చూసేవాళ్ళమే.
పార్టీ అభ్యర్థుల ప్రచారం మన కడప నగరంలో ఏ విధంగా సాగుతోంది సార్?
వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిరోజు ప్రజల్లోనే ఉంది. మా గడప గడపకు అయితేనేమి, జగనే మా నమ్మకం అయితేనేమి, ఆంధ్రప్రదేశ్కు జగనే సీఎంగా ఎందుకు కావాలని అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమము ఎప్పుడూ ప్రజల్లో చేస్తూనే ఉన్నాం, ప్రజల్లోనే ఉండం మేము, బయట లేం. అదే పనిగా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయని చెప్పేసి మళ్ళీ కూడా క్యాన్వాస్ చేస్తాము. 24x7 ప్రజల్లో ఉన్నాడు. మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మా మేయర్ గారు అయితేనేమి, పులివెందుల నుంచి మా ఎంపీ గారు అయితేనేమి, అందరం ప్రజల్లోనే ఉన్నాం. కార్పొరేటర్లు 50 మంది అంటే 49 మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మేము ఎప్పుడూ 24x7 ప్రజల్లోనే ఉన్నామ్మా.
ఓకే సార్, మరి ప్రజల్లోనే ఉన్నాము, ప్రజల కోసమే తిరుగుతున్నాము అని అంటున్నారు. అంటే తిరగడం వరకు ఒక ఎత్తు అయితే ప్రజల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకు తగ్గ పరిష్కారాల్ని మీరు ఏ విధంగా వాళ్ళకి చూపించబోతున్నారు ఒకవేళ మీ ప్రభుత్వం వస్తే?
ఆల్రెడీ మా ప్రభుత్వం ఉంది. నవరత్నాలనే దాంతో ప్రజలందరికీ చాలా మేలు చేసినాము. ఒక్కొక్క ఇంటికి కనీసం 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వచ్చింది. నా డివిజను చాలా చాలా సెంట్రల్లో ఉంది. కడప డివిజన్కు సంబంధించి 25వ డివిజన్ కోఆపరేటివ్ ఈ కాలనీ, ఇది పెద్ద మంచి కాస్ట్లీ ఏరియా అన్నమాట. ఈ ఏరియాలోనే నేను కనీసం అంటే ఒక 52 కోట్ల రూపాయల 52 కోట్లు డైరెక్ట్ డీబీటీ ద్వారా జనాలకు చేరడం జరిగింది అనమాట. డివిజన్ 25/1, 25/2 ఈ రెండు సచివాలయాలకు సంబంధించిన 52 కోట్ల రూపాయలు మేము ప్రజలకు డీబీటీ ద్వారా అందజేయడం జరిగింది వివిధ పథకాల ద్వారా. అదే కాకుండా నా డివిజన్కు సంబంధించి ఎక్కడైనా ప్రతి చోట 4 కోట్ల రూపాయల వ్యయంతో మొత్తం అన్ని రోడ్లు వేసాము. ఇంకా అది కాకుండా స్టేడియం అభివృద్ధి కోసము 12 కోట్ల రూపాయలతో స్టేడియం అభివృద్ధి చేస్తున్నాము. 2 కోట్ల రూపాయలతో ఇండోర్ అభివృద్ధి చేసినాము. స్కేటింగ్కు 2 కోట్ల రూపాయలు స్కేటింగ్ చెప్పి స్కేటింగ్ అనేది కూడా పెడుతున్నాము. అది ఇవన్నీ కాకోకుండా మంచి 2 అన్నమయ్య సర్కిల్, పొట్టి శ్రీరాము అన్నమయ్య సర్కిల్, కృష్ణదేవరాయల సర్కిల్, మంచి సర్కిల్ కూడా వచ్చినాయి. నా 25వ డివిజన్కు సంబంధించి సుమారు 60 నుంచి 70 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందమ్మా.
మరి ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో నిజంగా మన కడప నగరం అభివృద్ధి చెందింది అని మీరు అనుకుంటున్నారా?
నాకు ఖచ్చితంగా అభివృద్ధి జరిగిందమ్మా. నా డివిజన్ గురించి నేను చెప్తున్నా కదా, ఇంకా అభివృద్ధి జరిగింది అని అంటే అన్ని డివిజన్లు స్టేడియంలు అవన్నీ లేకపోయినా కూడా అన్ని డివిజన్లు కూడా 14th finance, 15th finance, general fund, గడప గడప ఇవన్నీ ప్రతి డివిజన్లో 3 నుంచి 4 కోట్ల రూపాయల పనులు అభివృద్ధి జరిగినాయి.
ఓకే సార్, మరి మీరు మేయర్ సురేష్ గారి ఆప్తుడు అని అంటూ ఉంటారు, అది నిజమే అంటారా?
అంటే ఇప్పుడు రాజకీయాల్లోకి రాకముందు నుంచి ఆయన మాకు పరిచయము, రాజకీయాల్లోకి వచ్చినాక ఆప్తుడేం కాదు, ఫ్రెండు, మా ఫ్రెండు, బాగా ఇద్దరం కలిసి ఉంటాము. అంటే నాకొక్కనికి కాదు, 50 మంది కార్పొరేటర్లు కూడా సురేష్ గారికి బాగా దగ్గరగా ఉంటారన్నమాట. ఎందుకంటే ఆయనకు ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా స్పందిస్తాడు.
ఒక వాటర్ ప్రాబ్లం కానీ, ఒక ఎలక్ట్రిసిటీ కానీ, ఒక పోల్స్ కానీ, ఒక రోడ్లు కానీ, ఏదైనా కానీ ఏది వచ్చినా ఇమీడియట్గా స్పందించి ఇమీడియట్గా వర్క్ చేయగలరు. కాబట్టి మేము ఎప్పుడు సురేష్ గారితో, దాని తర్వాత అంజాద్ బాషా గారు కూడా ప్రతి ఒక్కటి డైరెక్ట్గా ఏదే కానీ అపాయింట్మెంటు ఇంకోటి ఇంకోటి మళ్ళీ రా అనే సమస్య ఉండదు. ఏ పనులు జరిగినా కూడా, ఏ పనులు అడిగినా కూడా ఇమీడియట్గా కన్సల్ట్ ఆఫీసర్లకు ఫోన్ చేయడము, అప్పుడప్పుడే శాంక్షన్ చేపిస్తాడు.
ఓకే సార్, మరి స్వయానా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి చెప్పినా కూడా డిప్యూటీ మేయర్ రాకపోవడానికి కారణం ఏమంటారు?
కొన్ని కొన్ని కమ్యూనిటీ పరంగా ఈ మా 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 కమ్యూనిటీలో మా వాళ్ళు తక్కువ ఉండరు, తర్వాత రెడ్డి కమ్యూనిటీలో ఎక్కువ ఉండరని రెడ్డికి ఇవ్వడం జరిగింది తప్ప నన్ను ఏం నెగ్లెక్ట్ ఏం చేయలేదు. నాకు టైం ఇంకా కొద్ది కొద్ది రోజుల తర్వాత మాకు కూడా మంచి అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నాం.
మీ డివిజన్కి మీరు కార్పొరేటర్గా ఉన్నప్పటికీ జయచంద్రారెడ్డి అలాగే తోట కృష్ణకు బాషా బ్రదర్స్ ఎక్కువగా ప్రియారిటీ ఇస్తున్నారు అని అంటున్నారు, మరి దాని గురించి మీరేమంటారు?
ఆయన అంజాద్ బాషా గారు ఎవరు పోయినా సమానమైన ప్రియారిటీ ఇస్తాడు. ఎక్కువ ప్రియారిటీ అనేది తక్కువ ప్రియారిటీ అనేది మా దృష్టిలో ఏమీ లేదు. జనాలు అయితే అనుకోవచ్చు కానీ మాకు సమానంగా అందరితో పాటు మమ్మల్ని చూస్తాడు. మేము చాలా క్లోజ్గా ఉంటాం. ఆయన ఏదో ఎమ్మెల్యే అని మేము కార్పొరేటర్ అనే పద్ధతి కాదు, కానీ ఏ సమస్య వచ్చినా కూడా ఇద్దరు స్పందించుతారు. కాబట్టి మాకు ఒకవేళ ఆయన ఎక్కువ ఎక్కువ టైము అంజాద్ బాషా దగ్గర గడపచ్చు. మేము మేము ఏదో మా డివిజన్లో మా దగ్గర గడుపుతూ ఉంటాం తప్ప మాకు ఎవరైనా ఒకటే, ఆయనకు మేమైనా ఒకటే, ఆయన ఒకటే, ఎవరైనా ఒకటే. పెద్ద ప్రియారిటీ అనేది అంటూ ఏమీ ఉండదు.
అలాగే మీ కేబుల్ టీవీని మిమ్మల్ని వైఎస్ఆర్సీపీ యూజ్ అండ్ త్రోగా వాడుకుంటుంది అని అంటున్నారు, దీని గురించి మరి మీరేమంటారు?
యూజ్ అండ్ త్రోగా కాదమ్మా, మేము గతంలో స్టార్టింగ్ నుంచి 25 సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబానికి సంబంధించి రాజశేఖర రెడ్డి చేసిన సేవలు అంటే డైరెక్ట్గా ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు మేము ప్రచారం చేస్తున్నాం తప్ప సపరేట్గా మేమైతే చేసేది ఏమీ లేదు. వాళ్ళ అభివృద్ధి పనులు, వాళ్ళు చేసే మంచి పనులు, వాళ్ళకు ప్రజలకు సంబంధించిన ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అవన్నీ కూడా మేము మా కేబుల్ టీవీ ద్వారా ప్రజలకు అందజేయడం జరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే ఈ వైఎస్ ఫ్యామిలీ ఆరోగ్యానికి సంబంధించి ఎప్పుడూ కూడా ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఎవరికి తెలియని విషయం ఏమంటే అప్పట్లో గతంలో పులివెందుల్లో 2 రూపాయలు ఒక హాస్పిటల్ పెట్టి, రాజారెడ్డి హాస్పిటల్ అని పెట్టి రాజశేఖర రెడ్డి గారే స్వయంగా డాక్టర్గా ఉండి 2 రూపాయలు తీసుకొని ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. దాని తర్వాత ఎడ్యుకేషన్ అంటే Rajareddy degree college, Rajareddy polytechnic college, ఇట్లా పాలిటెక్నిక్ కాలేజీ, డిగ్రీ కాలేజీ, తర్వాత సింహాద్రిపురంలో ఒక జూనియర్ కాలేజీ. ఎడ్యుకేషన్ మీద కానీ ఆరోగ్యం మీద కానీ ఈ కుటుంబానికి ఫస్ట్ నుంచి కూడా మంచి మంచి ఆలోచన ఉండేది. ఆ రెండిటి మీద ఎంతవరకైనా వెళ్తారనమాట. ఒక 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 మనిషి హెల్త్ బాగలేదు అంటే ఆ మనిషికి సంబంధించి ఏం కావాలో ఆ కార్యక్రమాలను ఇప్పటి నుంచి కాదు, రాజారెడ్డి కాలం నుంచి కూడా జరిగేది. ఆయన పెద్ద ఆయన అంతే, రాజశేఖర రెడ్డి సార్ అంతే, జగన్ రెడ్డి అంతే, వీళ్ళంతా ఎడ్యుకేషన్ మీద హెల్త్ మీద మంచి ఎంత దూరమైనా పోతారనమాట. అట్లా ఇప్పుడు ఆరోగ్యశ్రీ 25 లక్షలు చేసినారు. దాని తర్వాత ఆరోగ్యశ్రీలో 2500 జబ్బులు పెట్టినారు. సరే, ఇవన్నీ కూడా కాకోకుండా వేరేది ఉందంటే నా డివిజన్లోనే సుమారు కోటి రూపాయల దాకా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించినాము. అంటే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా హెల్ప్ చేస్తారనమాట. ప్రతి ఒక్కటి ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఆ కుటుంబం అన్నా వాళ్ళన్నా వైఎస్ జగన్ అన్నా వీళ్ళన్నా కూడా మాకు అభిమానం. మాకు పార్టీ పదవులు వచ్చినా ఎప్పుడైనా నిదానంగా వచ్చినా నిదానంగా రాకపోయినా కూడా ఇదే పార్టీలో ఈ పార్టీకి సేవ చేసేదానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళు ప్రజాసేవకులు కాబట్టి మేము వాళ్ళ సేవకులమైనాము.
అలాగే సార్, మరి వైఎస్ కుటుంబం ప్రజలకి చాలా మేలు చేశారని మీరు అంటున్నారు, కానీ బయట సామాన్య ప్రజలు ఏం చేశారు, అసలు ఏ పథకాలు మాకు అందినాయి అనే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాటన్నిటికీ మీ దగ్గర ఏ సమాధానం ఉంది?
పథకాలు ఇప్పుడు ఒక పథకం అనేది ఒక ఆరోగ్యశ్రీ అనేది ఉంది. ఆరోగ్యశ్రీలో ఒక 2500 జబ్బులు ఉన్నాయి. 2500 జబ్బులు కాకోకుండా వేరే జబ్బు వస్తుంది, అది ఏం చేయలేరు వానికి. చేయనప్పుడు నాకేం చేయలేదు అని అనుకుంటాడు. అది కామన్. అది 100 మంది ఉంటే 90 మందికి చేయగలము. 100 మందికి చేసినా కూడా చేసిన తర్వాత మాకేం చేసినారు అని అంటారు అనమాట జనాలు. మామూలే. ఇప్పుడు మేము రోడ్లు వేసినాము, రోడ్లు రాకముందు భయంకరంగా రోడ్లు ఉన్నాయి, కార్పొరేటర్ నిద్రపోతున్నాడు అనేవాళ్ళు. రోడ్లు వేసిన తర్వాత చక్కగా రోడ్లు వేసినాడని ఆలోచించరు, రోడ్ల మీద జమ్మని వెళ్ళిపోతూ ఉంటారు తప్ప ఈ ప్రజలు ఏంటంటే మాకేం చేసినారు అనేది ఒక సూత్రం అయిపోయింది అన్నమాట. ఎలక్షన్లు వచ్చే కొద్దీ మాకేం చేసినాడు నాకేం చేసినాడు అని ఇట్లా అడుగుతూనే ఉంటారు. కానీ చేయకపోతే ఏంటి, ఎంత అభివృద్ధి? సుమారు కడప టౌన్లో 2500 కోట్లతో అభివృద్ధి జరుగుతూ ఉంటే ఇంకా అభివృద్ధి జరగదంటే ఎట్లా? అభివృద్ధి అంటే ఏంది?
అంటే సార్, ఇప్పుడు 100కి 100% అందరికీ అందాలనేది కూడా ఏం లేదు. కొందరికి అందొచ్చు, కొందరికి అందకపోవచ్చు.
అంతే కదమ్మా.
దాని గురించి మరి ఏమంటారు? అంటే జనాలు ఏమనుకుంటారంటే కావాలని కొందరికి మాత్రమే అలాట్ చేస్తారు, మాలాంటి సామాన్య ప్రజలను ఎవరు పట్టించుకోరు అనే విధంగా వాళ్ళ ఒపీనియన్ అన్నమాట.
ఇప్పుడు ఒక పథకము ఒకటి మేము జగనన్న ఇల్లు, జగనన్న ఇంటి స్థలము ఒకరికి ఇచ్చి ఉంటాము. ఒకరికి ఇచ్చినంటే వాళ్లకు ఆల్రెడీ ఇల్లు ఉండొచ్చు, ఇంకొకటి ఉండొచ్చు, పక్కన పక్కన కొన్ని లోపాలు ఉండొచ్చు. వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఎంప్లాయ్ అయితే కనుక వాళ్ళకు రాదు. అంటే చిన్న చిన్న సమస్యలు వాళ్ళకేంటంటే వాళ్ళకు వచ్చింది మాకు రాలేదు అనేది కొంచెం జనాలలో ఈ కామన్. ఇవన్నీ పెద్ద పెద్ద సమస్యలు కాదు. అయితే ఇప్పుడు నా డివిజన్లోనే నేను సుమారు 500 ఇళ్ల స్థలాలు ఇచ్చినాం. 500 ఇళ్ల స్థలాలు. కోఆపరేటివ్ కాలనీ అంటే సెంటర్ కడపకు మంచి కాస్ట్లీ ఏరియా. ఈ ఏరియాలో కోఆపరేటివ్ కాలనీ, బాలాజీపేట, ఆకుల వీధి, ఇవన్నీ కూడా ఈ ఆకుల వీధి కొంచెం స్లమ్ ఉంది కానీ అందరికి కలిపి కూడా 500 ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఈ సమానంగా అభివృద్ధి జరుగుతూ ఉంది, సమానంగా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. మాకు ఎక్కడే కానీ ఎవరే కానీ ఫోన్ చేసి మీరు పలకడం లేదు, మీరు చేయడం లేదు అనే కార్యక్రమమే లేదు. ఏ రోజు కూడా సచివాలయంలో మాకు ఈ పథకం రాలేదని కూడా లేదు. కరెక్ట్గా టైం ప్రకారము వాళ్ళు ఆన్లైన్లో ఎక్కిచ్చేస్తే వాళ్ళకి పథకం వచ్చేస్తే డైరెక్ట్గా ఇచ్చేయడమే.
ఓకే సార్, మరి సొంత పార్టీ వాళ్ళ దగ్గరే భాషా బ్రదర్స్ కమిషన్ తీసుకుంటున్నారు అని అంటున్నారు కదా, మరి మీకు కూడా అలాంటి అనుభవం ఏమైనా ఎదురైంది అని అంటారు?
నేను కాంట్రాక్టర్ కాదమ్మా, నేను కాంట్రాక్టర్ కాదు, నేను కార్పొరేటరు. కాంట్రాక్టరు పని నాకు తెలీదు. అట్లాంటివన్నీ మా దృష్టికి కూడా రాలే. అట్లా తీసుకుండే మనుషులు కూడా కాదన్నమాట వాళ్ళు.
అలాగే రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి దూకుడు మామూలుగా లేదు కదా, మరి అలాంటిది మీ అభ్యర్థి అంజాద్ బాషా యొక్క విజయం ఏ విధంగా ఉంటుంది, ఉండబోతుంది అని అంటారు?
మేము ఇచ్చిన ఇళ్ల పట్టాలు కానీ, మేము ఇచ్చిన ప్రతి ఒక్కటి ఈ ఎడ్యుకేషన్ సంబంధించిన అమ్మఒడి కానీ, గోరుముద్ద కానీ, ఇవన్నీ కూడా జనాలలో ఉన్నాయి. జనాలలో అంజాద్ బాషా కాదు, నేను సూర్యనారాయణ కార్పొరేటర్ కాదు, అవినాష్ రెడ్డి ఎంపీ కాదు, ఆ జనాలు ప్లస్ జగను. జగన్ జనాలకు సర్వీస్ చేస్తున్నాడు. జగన్కు సంబంధించి వాళ్ళు ఓట్లు వేస్తారు. జగన్కు సంబంధించిన ప్రతినిధిగా అంజాద్ బాషా గారు ఉంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కటి సంక్షేమము ప్రజలకు చేరేదానికోసం వాలంటీర్ వ్యవస్థను పెట్టి, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి సంక్షేమము బ్రహ్మాండంగా ఎలాంటి లోటుపాట్లు లేకోకుండా, ఎలాంటి లంచాలు లేకోకుండా ఇవ్వడము దేశంలో ఎక్కడా జరగనటువంటి మంచి కార్యక్రమం. కాబట్టి ఈ అంజాద్ బాషా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా 175కు 175 సీట్లు ప్లస్ 25 ఎంపీ సీట్లు కూడా మా అభివృద్ధితో మేము చేసిన సంక్షేమమే మాకు పరమావధిగా ఖచ్చితంగా జనాలు ఓట్లేస్తారమ్మా.
ఓకే సార్, మరి కడప ప్రజలకు చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కడప ప్రజలకు చెప్పేది ఏం లేదు. కడప ప్రజలకు అన్నీ తెలుసు. ఏదైనా మీరు కళ్ళతో చూసి అభివృద్ధి జరిగిందా జరగలేదా, ప్రజలకు సంక్షేమం జరిగిందా జరగలేదా, సంక్షేమం జరిగింటే అభివృద్ధి జరిగింటే ఎప్పుడూ వైఎస్ఆర్సీపీతోనే ఉండండి. లేదా మీకేమీ జరగలేదు, మీకు అన్యాయం అంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు, మీ ఇంటికి మీకు అభివృద్ధి జరిగింటే, మీ ఇంటికి మీకు మేలు జరిగింటే మాకు ఓటేయండి అంటున్నాడు. మేము కూడా అదే నినాదంతో ప్రజల్లోకి పోతూ ఉన్నాము. కాబట్టి ప్రజలకు తెలుసు, అభివృద్ధి జరిగింది తెలుసు, సంక్షేమం తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎలక్షన్లలో 175కు 175 ప్లస్ మా కడప అంజాద్ బాషా కూడా గతంలో మెజార్టీ కంటే ఇంకా కొంచెం ఎక్కువే వస్తుంది.
సో చూశారు కదా, కడప కార్పొరేటర్ అలాగే సిపిసి ఛానల్ యొక్క ఓనర్ అయినటువంటి సూర్యనారాయణ గారి మనోగతం. మరో కార్యక్రమంలో మరో నేతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.